భలే నువ్వేనయ్యో పేదల దేవుడు, మన ప్రొద్దుటూరు అభివృద్ధి వీరుడు.
అన్నమయన్న శివ ప్రసాదు అన్నా,
భలే పేదలకు పెద్దవై నిలిచినవు, గరీబోళ్ళ గుండె ధైర్యమైనవు.
అన్నమయన్న శివ ప్రసాదు అన్నా,
భలే నువ్వేనయ్యో పేదల దేవుడు, మన ప్రొద్దుటూరు అభివృద్ధి వీరుడు. పేదలకు పెద్దవై నిలిచినవు, గరీబోళ్ళ గుండె ధైర్యమైనవు. ప్రజలల్లో మెదులుతుంటవే నీ ఊపిరి జనమంటవే, ప్రజలల్లో మెదులుతుంటవే నీ ఊపిరి జనమంటవే.
అన్నా శివప్రసాద్ అన్నా, అన్నా శివప్రసాద్ అన్నా.
ప్రజల కొరకు జన్మించిన జననేతవు నీవయ్యా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇరవై మూడవ వార్డులో స్థానిక కౌన్సిలర్ ఖలీల్ గారి నాయకత్వంలో, వారి తండ్రి గారైన వడ్ల దాదాపీర్ గారి నాయకత్వంలో విస్తృతంగా మా జెండా పర్యటించింది. గడప గడపను స్పర్శించింది. మనిషి మనిషి గుండెను తట్టి జగనన్న పాలనకు విశ్వసనీయతనివ్వండి, సమర్థించండి, మళ్ళీ అధికారంలోకి తీసుకురండి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. కంప్లీట్గా ఇది ninety percent eighty percent Muslim కమ్యూనిటీతో నిండి ఉంది. పేదరిక మధ్యతరగతి కుటుంబ సభ్యులతో ఉంది. ఏకపక్షంగా ఈ వార్డులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు, ఫ్యాను గుర్తుకు ఓటేస్తారని నా బలమైన విశ్వాసం. అందులో ఎక్కడ నాకు రాగి గింజంత అనుమానం కూడా లేదు, రాగి గింజంత అనుమానం కూడా లేదు. కారణం జగనన్న చేసిన పాలన, మేము ఇక్కడ స్థానికంగా జగనన్న నాయకత్వంలో మేము చేసిన అభివృద్ధి, పురపాలక సంఘంలోని భీమునిపల్లి లక్ష్మీదేవి గారి చైర్మన్ గారి నాయకత్వంలో నూట ఇరవై కోట్ల రూపాయలతో వార్డు వార్డున కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలను, రోడ్లు, కాలువలు నిర్మించడమే. నూట యాభై కోట్ల రూపాయలు పెట్టి మైలవరం నుంచి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నీళ్లు తెప్పించి మేము అందించిన విధానమే మమ్మల్ని ఏకపక్షంగా గెలుపు వైపు తీసుకుపోతుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. అదే కాకుండా పదిహేడు వందల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోని ఆడవారికి జగనన్న సంక్షేమ పేరుతో ఉచితంగా ఇవ్వడం జరిగింది. పొదుపు సంఘాల మహిళలకు రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. పెన్షన్ మూడు వేల రూపాయలు చేసి ఇంటికే పంపించడం జరిగింది. అది కూడా వయసు తగ్గించి ఐదు సంవత్సరాలు. నలభై ఐదేళ్లకే పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చి చాలా కుటుంబాలలో నలభై ఐదు సంవత్సరాలు కలిగి ఉండి కుటుంబంలో పేదరికము, భర్త సరైన ఆదరణ లేనప్పుడు జరిగే ఇబ్బందుల నుంచి ఆ చెల్లెలను కాపాడడం జరిగింది. అమ్మఒడి పేరుతో ప్రతి కుటుంబానికి సహాయం జరిగింది. వారి బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేసి నాడు నేడు మన బడి ద్వారా యాభై ఆరు కోట్ల రూపాయలు ప్రొద్దుటూరుకి ఇచ్చి ప్రభుత్వ పాఠశాలని బాగు చేయడం జరిగింది. పిల్లల స్కూళ్ళల్లో మౌలిక వసతులు పెద్ద స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. మంచి బల్లలు కానీ, మంచి రూములు కానీ, వాష్రూమ్స్ కానీ, కిచెన్ కానీ, ఫ్యాన్లు కానీ, మరుగుదొడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, అంతకు మించి డిజిటల్ ఎడ్యుకేషన్ తీసుకురావడం జరిగింది. ఎయిత్, నైన్త్, టెన్త్ పిల్లలకు ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. పోషక విలువలు కలిగిన ఆహారాన్ని ఇవ్వడం జరిగింది. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆనందం కోసం, వీరి సంక్షేమం కోసం మా పార్టీ, మా జెండా, మా నాయకత్వం, మా ప్రేమిత ప్రియమైన నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని సంతోషంగా ఉంచడానికి మేము శ్రమిస్తూనే ఉన్నాం, శ్రమిస్తూనే ఉంటాం. అలసిపోయేది లేదు, విశ్రాంతి లేదు. అవిశ్రాంతంగా ఈ నియోజకవర్గ ప్రజల యొక్క సౌకర్యం కోసమే మా జీవితం రాజకీయాల్లో కొనసాగుతుందనే విశ్వాసంతోనే మిమ్మల్ని ఓటు అభ్యర్థిస్తా ఉన్నా. నేను చెప్పిన మాటలు నిజమైతే, నా జెండా వైపు నుంచి, నా వైపు నుంచి మీకు మేలు జరిగింటే మేలు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు, నిలబెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి మంచి పాలన చేసినాడు. జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాచమల్లు ఈ ఊరిని అభివృద్ధి చేయగలిగినాడు. మానవతా హృదయంతో ఎంతోమందికి సహాయపడగలిగినాడు. ఊరిను ప్రశాంతంగా ఉంచగలిగినాడు అనేది మీరు విశ్వసించి ఉంటే, నా మాట నిజమైతే నా నాయకత్వాన్ని బలపరచండి, నా జెండా నాయకత్వాన్ని బలపరచండి. నేను తప్పు చెప్పినే, అబద్ధం చెప్పినే, నేను మీకు మేలు చేయకపోయినా, నా జెండా మేలు చేయకపోయినా నన్ను ఘోరాతి ఘోరంగా ఓడించండి, అభ్యంతరం లేదు. ధర్మం వైపే ఉండండి, న్యాయం వైపే ఉండండి, మంచికే ఓటేయండి, మంచి నాయకత్వాన్ని సమర్థించండి. ఇదే నా అభ్యర్థన ప్రజలారా.